Nandamuri నటసింహం బాలకృష్ణ లీడ్ రోల్లో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజ్ సంక్రాంతి కానుకగా ఈరోజు ఆదివారం సినిమా థియేటర్లో విడుదలైంది ఈ యొక్క మూవీ. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరూ కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే చిత్తూరు జిల్లా మదనపల్లిలో స్టార్ట్ అవుతుంది ఈ యొక్క కథ. అక్కడ కాఫీ ఎస్టేట్కు అధిపతి అయిన కృష్ణమూర్తి విద్యా సంస్థల్ని నడుపుతూ ఉంటాడు. అతనికి తన మనవరాలు వైష్ణవి అంటే ఎంతో ప్రాణం. చిన్నప్పుడే తల్లి చనిపోవడం వల్ల ఆ పాపకి అన్నీ తానై కుటుంబం అంతా అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. అటువంటి పాప ప్రాణాలకి లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తుల నుంచి ముప్పు ఏర్పడుతుంది. దాంట్లో ఆ ఇంట్లో పనిచేస్తున్న తన సైన్యం నుంచి భోపాల్లో ఉన్న మహారాజుకి వర్తమానం అందుతూ ఉంది. అయితే వైష్ణవిని కంటికి రెప్పలా కాపాడుతానని మాట ఇచ్చిన మహారాజ్ తన పేరును నానాజీగా మార్చుకొని అక్కడికి వస్తాడు. ఇంతకీ ఆ మహారాజ్ ఎవరు? అతడు భోపాల్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? తనకి వైష్ణవికి ఉన్న రిలేషన్ ఏంటి? ఈ కథలో నందిని, కావేరి, బల్వంత్ ఠాగూర్లకు ఉన్న సంబంధం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ కామెంట్లు పెట్టడం మరో విశేషం. ఇక కలెక్షన్ల పరంగా కూడా ఈ యొక్క మూవీ సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఈ యొక్క మూవీ ఫస్ట్ డే కలెక్షన్లు ఎంత అంటూ ఇప్పుడే నెట్టింట్లో చర్చలు అయితే గట్టిగానే జరుగుతూ ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో మరో వార్త కూడా వైరల్గా మారింది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ యొక్క మూవీకి నెట్ కలెక్షన్లు 80 కోట్లకు పైనే ఉన్నట్టు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే వరల్డ్ వైడ్గా ఈ యొక్క మూవీకి ఫస్ట్ డే కలెక్షన్లు 200 కోట్లకు పైగానే వచ్చినట్టు సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఫస్ట్ రోజు కలెక్షన్లో 200 కోట్లకు పైగానే డాకు మహారాజుకు కలెక్షన్లకు వచ్చినట్టు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ కనుక ఇదే నిజమైతే బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ అని చెప్పవచ్చు.